ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ ఉద్యమాల గడ్డ మీద విద్యార్థులపైన, ఉద్యమకారులపైన గన్నులెత్తుకుని పరిగెత్తిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రజలే. అసోంటి ముఖ్యమంత్రి దొంగ పనులు చేసుకుంటూ, కబ్జాలు చేసుకుంటూ విచ్చలవిడిగా దారుణాలకు పాల్పడతా ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ స్ట్రీమ్ మీడియా కూడా గొంతెత్తి ప్రశ్నించడం లేదు. మరి భారీగా ఒక యూట్యూబ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని ఎంచుకొని తెలంగాణ రాష్ట్రానికి చురకలు చూపిస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో చెప్పరాని చోట డ్రాపులు పడేలా ప్రశ్నిస్తా ఉన్న ఒకే ఒక గొంతు జర్నలిస్ట్ శంకర్. ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్ట్ శంకర్ ఒక వీడియో తీస్తే దానికి Revanthreddy దడుచుకునేది, తిరుపతి రెడ్డి దడుచుకునేది, కొండల రెడ్డి దడుచుకునేది, తదితర Revanthreddy అనుచరులు దడుచుకునేది. ఎక్కడ అవినీతి బయట పెడతాడో, ఎక్కడ మన దందాన్ని బయట పెడతాడో, ఎక్కడ మన బోకర్ పనులు బయట పెడతాడో, ఎక్కడ మన లత్కోర్ పనులు బయట పెడతాడో, ఎక్కడ మన బతుకులు ఆగమైపోతాయో, ముఖ్యమంత్రి పదవి ఇక్కడితోనే మనకు ఈ శంకర్ వల్లనే మన జీవితం ఇక్కడే సమాధి అయిపోయేటట్టు ఉంది, రాజకీయంగా మనల్ని సమాధి చేసేటట్టున్నాడని ప్రభుత్వం శంకర్ని చూసి దడ దడ పుట్టింది, వణుకు పుట్టింది, చెప్పరాని చోట్ల వణకరాని వణికిపోయింది అనుకొని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇప్పుడు నేను ఒక వీడియో ప్లే చేస్తా. Revanthreddy గారిని సూటిగా అడగదలుచుకున్నా, ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ని అరెస్ట్ చేయాల్సిన అవసరమే వచ్చింది. ఒకటి, ఒక సీన్ క్రియేట్ చేసి జర్నలిస్ట్ శంకర్ గారిని అరెస్ట్ చేసి జైలు పంపడం జరిగింది. మరి జైలు పంపిన తర్వాత ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏంది? అతన్ని కస్టడీ నుంచి బయటికి తీసుకొచ్చి ఆఫీస్ ఎక్కడ ఉందని చెప్పకపోతే బెదిరించి అక్కడి నుంచి ఆఫీస్కి తీసుకొచ్చి అక్కడ ఆఫీస్లో ఉన్న అన్ని ఇన్స్ట్రుమెంట్స్ని, అన్ని సిస్టమ్స్ని, న్యూస్కి సంబంధించిన అన్ని ఇన్స్ట్రుమెంట్స్ని పూర్తి స్థాయిలో రికవరీ చేసుకున్నారు. రికవరీ చేసుకొని మరి తీసుకెళ్ళిన పరిస్థితి. తాను 12 ఏళ్లుగా కష్టపడిందంతా ఒక్క నిమిషంలోనే Congress పార్టీ రికవరీ చేసుకుని వెళ్ళిపోయింది. మరి వచ్చింది పోలీసులను కూడా తెలియదు. ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుకుంటూ శంకర్ పైన జులుం చేసుకుంటూ అతన్ని ఆఫీసులకు తీసుకెళ్లడం జరిగింది. ఇక పూర్తి స్థాయి మొత్తం రికవరీ చేసుకొని ట్రాలీ ఎక్కించుకొని తీసుకుపోతా ఉన్నారు. ఏ Revanthreddy నువ్వేనా కొనిచ్చినావా, లేకుంటే మీ అయ్య గిట్లా వచ్చి శంకర్కి ఈ సిస్టమ్ నువ్వు తీసుకో, దగ్గర దగ్గర 35 లక్షల వరకు విలువ చేసే సిస్టమ్లు కావచ్చు, ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, మైక్స్ కావచ్చు, స్క్రీన్ కావచ్చు, తదితరాల బ్రేకింగ్ కొట్టే ప్రతి ఒక్క కెమెరాలు కావచ్చు, అన్నిటినీ సీజ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయారు. ఏం Revanthreddy మనకు కొనిచ్చిండా? Revanthreddy కష్టపడి కొనిచ్చిండా? Revanthreddy అబ్బాయి మనకు కష్టపడి కొనిచ్చిండా? తిరుపతి రెడ్డి కొనిచ్చిండా? కొండలరెడ్డి కొనిపించిండా? ఎవరు కొనిపించిండు? లేకుంటే ఈ Congress కార్యకర్తలు కొనిపించిండా? లేకుంటే రికవర్ చేసుకున్న పోలీసులు దాన్ని కొనిచ్చిల్లా? ఎవరు కొనిచ్చిండు? 12 ఏళ్ల కష్ట, ఒక మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ రాత్రి పగలు కష్టపడుతూ ప్రజల పక్షానే ఉంటూ రాత్రి 12 గంటల దాకా ఏ మీడియా వాడైనా సొంత ఛానల్ పెట్టుకొని 12 గంటల దాకా ఇంకెట్లా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించగలం, ఇంకెట్లా చేస్తే ప్రజల నుంచి ఈ రాక్షసుల నుంచి ప్రజల్ని ఏ విధంగా రక్షించుకోగలమని రాత్రి 12 గంటల దాకా వర్క్ చేసి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది జర్నలిస్ట్ శంకర్ మాత్రమే. అసలు శంకర్ గొంతు నొక్కడానికి, పూర్తి స్థాయిలో అతన్ని ఖతం చేయడానికి ఈ యొక్క Congress ప్రభుత్వము పన్నాగాలు పన్నింది మిత్రులారా, పన్నాగాలు పన్నింది. ఏమొచ్చింది? ఆ వీడియోని ఒక్కసారి మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆఫీసు నుంచి సిస్టమ్ తరలించడానికి సపరేట్గా ఒక టాటా మ్యాజిక్ని తీసుకున్న టాటా ఏసీని తీసుకొచ్చారు. ఇక్కడ చూడొచ్చు, ఇక ఒక సిస్టమ్ అన్ని. ఇంతగానో ఏం అవసరము? ఏం అవసరం రాబాయ్, నాకు అర్థం కావట్లేదు. దగ్గర దగ్గర 50 మంది పోలీసులను పెట్టి దాన్ని రికవరీ చేయించారంట. అంతగానో అవసరం ఏమొచ్చింది? ఏ Revanthreddy నువ్వేనా గిఫ్ట్ ఇచ్చినావా? గిన్ని డ్రామా చేస్తావా? ఒక జర్నలిస్ట్ అంటే ఇంత భయమా నీకు? Revanthreddy అది ఇది అనుకున్నా, పైన పడారం లోన పడారమే రేవంత్ రెడ్డిది, పెద్దగా ఏం లేదు. జస్ట్ జర్నలిస్ట్ శంకర్కి దడబుట్టుడు, జర్నలిస్ట్ శంకర్కి భయపడి ఆ స్టూడియోనే క్లోజ్ చేయించిండు. న్యూస్ లైన్ అనేది ఒక ప్లాట్ఫామ్, అది ప్రజల పక్షాన మాట్లాడే ఏకైక ప్లాట్ఫామ్. ఎవరు బ్లాక్మెయిల్ చేసే ఉండదు ఇక్కడ శంకర్ కాడ. ఈ శంకర్ జర్నలిస్ట్ శంకర్ వీడియో చూడండి మీరు, ఎట్లా ఉందంటే జర్నలిస్ట్ శంకర్ది, మాకు మీరు సహాయం చేయండి, విదేశీ దేశంలో ఉన్న మన తెలుగు రాష్ట్రాలు సంపాదించుకునేది నాకు ఫోన్ పేలు చేయండి, చాయ్కి 10 రూపాయలు ఇవ్వండి, దానికి 10 రూపాయలు ఇవ్వండి, మమ్మల్ని ఆదుకోండి, మా ఛానల్ నడవాలంటే చాలా కష్టంగా ఉంది, మాకు 10,000 కొట్టండి అనుకుంటే అడుక్కునే రకం కాదు. ఇక్కడ కింద యూపీఐ ఐడి నెంబర్లు ఎట్లా పెడతారు చాలా మంది మీరు చూస్తుంటారు. యూపీఐ నెంబర్లు లేదంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఈ విధంగా పెట్టి ఏమని అడుక్కుంటారు, please help me, please help me అనుకుంటా పెడతా ఉంటారు. జర్నలిస్ట్ శంకర్ గారు ఏ రోజు కూడా తన వీడియో కింద కానీ తన ఛానల్ వైపు కానీ నన్ను ఈ విధంగా ఆర్థికంగా ఆదుకోండి అని ఏ రోజు కూడా తాను ప్రయత్నం చేయలేదు. ప్రజల పక్షాన బరాబర్ కొట్లాడిండు. మీరు చూడొచ్చు, ఆయన పత్రిక చూడొచ్చు, ఆయన వీడియోలు చూడొచ్చు, ఆయన బ్రేకింగ్ న్యూస్లు చూడొచ్చు, ఆయన మార్నింగ్ న్యూస్ కూడా చూడొచ్చు. ప్రతిరోజు ప్రజల కోసం కొట్లాడే ఏకైక మనిషి జర్నలిస్ట్ శంకర్. ఆ తిరిగి ఎవరు ఉండరు. దీన్ని చూసి Revanthreddy తట్టుకోలేకపోతున్నాడు, రాత్రి పగలు నిద్ర పోలేకపోతున్నాడు. భాగవతాన్ని బయట పెడతాడు కదా. Revanthreddy చేసే లత్కోర్ పనులు కావచ్చు, దొంగ పనులు కావచ్చు, కబ్జాలు కావచ్చు, ఇవన్నిటిని చూసి ఇక మనం బతకలేము, మనల్ని శంకర్ బతకనిచ్చేటప్పుడు లేడు. ఏం చేయాలి? ఆఫీస్ మొత్తం విధ్వంసం చేసి పడేయాలి, ఆఫీస్ని మొత్తం బంద్ చేయాలి, ఆఫీస్ని మొత్తం ఖతం చేయాలనుకుంటా Revanthreddy తన పోలీసులను పంపించి ఇష్టానుసారంగా జర్నలిస్ట్ శంకర్ గారిని బెదిరించి ఆ యొక్క సిస్టమ్స్ అన్ని రికవర్ చేసేసాడు. ఏందో వీళ్ళ అయ్యకి ఇట్లా ఆ సిస్టమ్ కొనిచ్చినట్టుగా విచిత్రమైపోయింది రాష్ట్రంలో. న్యూస్ లైన్ ప్లాట్ఫామ్ అనేది మీరు చూడొచ్చు మిత్రులారా.
న్యూస్ లైన్ ప్లాట్ఫామ్ అనేది ఇది ప్రజావేదిక. ఈ ప్రజావేదిక దగ్గర చాలా వరకు మనం చూడొచ్చు మిత్రులారా, ఏందంటే రైతు బంధు గురించి ఏ మీడియా కూడా మాట్లాడుతుందా? Revanthreddy గారు ఏడాదికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తాన రూపాయలు ఒక్క రూపాయి కూడా లేకుండా పోయింది. ఏడబోయింది? దీన్ని ఎవరు ప్రశ్నించిల్లు? ప్రశ్నించి జర్నలిస్ట్ శంకర్ కాదా? అదేవిధంగా ఆసరా పింఛను మీరు చూడొచ్చు మిత్రులారా, ఆసరా పింఛను Revanthreddy గారు 4,000 వృద్ధులకు ఇస్తున్నారు. అదేవిధంగా ఎవరికైనా కాళ్ళు చేతులు బాగాలేకుంటే వారికి 6,000 రూపాయల చొప్పున చెల్లిస్తున్నాడు. దీన్ని ఎవడు ప్రశ్నిస్తాడు? జర్నలిస్ట్ శంకర్ ప్రశ్నిస్తలేడా? Revanthreddy ఇష్టానుసారంగా కబ్జాలు చేస్తా ఉన్నాడు. ప్రజలు ఒక మన నార్మల్ చూసుకుంటే హెచ్సి ల్యాండే చూసుకుందాం, 400 ఎకరాలతోటి Revanthreddy ఒక 50,000 కోట్ల రూపాయలకు భూకుంభకోణానికి పాల్పడ్డాడు. అందు నుంచి 10,000 కోట్ల రూపాయలు Revanthreddy already ICICI bank నుంచి తీసుకొని Revanthreddy గారు ఆ డబ్బులు దాచుకోవడానికి జపాన్ వెళ్ళిండు. దీన్ని ఎవరు ప్రశ్నిస్తారు? ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? జర్నలిస్ట్ శంకర్ ప్రశ్నిస్తాడు, కింద వణికిపోలే. అదేవిధంగా లగచర్ల, పోలేపల్లి, మన కొడంగల్ ఏరియా చూసుకుంటే అక్కడ 2,000 ఎకరాలు మిత్రులారా, ఒకటి కాదు రెండు కాదు 2,000 ఎకరాల ఫార్మాసిటీ పెడతా అని చెప్పి ప్రజల భూములను అడ్డంగా అంటే ఏ విధంగా చెప్పాలి మీకు, ఆ భూ కబ్జాలకు పాల్పడ్డాడు. బరాబర్గా ల్యాండ్కి కబ్జాకు పాల్పడ్డాడు Revanthreddy, కబ్జాకు సొంత నియోజకవర్గంలో పాల్పడ్డాడు. దీన్ని కవర్ చేసింది వారు జర్నలిస్ట్ శంకర్. ఏ మీడియా కూడా చూపెట్టలే. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి, గమనించాలి. ఏ మీడియా కూడా చూపెట్టలే. జర్నలిస్ట్ శంకర్ అక్కడ వెళ్ళిండు, న్యూస్ లైన్ తెలుగు అక్కడికి వెళ్ళింది. పూర్తి స్థాయిలో గ్రౌండ్ లో కూడా వెళ్ళి పరిశీలన చేసి వారి యొక్క బాధల్ని తెలంగాణ సమాజానికి చూపెట్టింది. ఆ తర్వాత ఆర్జీటీవీ కూడా అక్కడికి వెళ్ళి ప్రయత్నాలు చేస్తే ఆడి యొక్క వీడియోని కూడా బయట పెట్టడం తోటి ఆ మానవ హక్కుల సంఘం దిగొచ్చి మరి ఆ యొక్క ఫార్మాసిటీని అడ్డుకోవడం ఎవరు అడ్డుకున్నారు? జర్నలిస్ట్ శంకర్ గారు మాత్రమే అడ్డుకున్నారు. ఎవరైనా వెళ్ళిండా ఆడికి? కొడతారని, తిడతారని, భయపెట్టిస్తారని ఎవడైనా వెళ్ళిండా? ఎవరు వెళ్ళే ప్రాణాలకు తెగించి మరి వెళ్ళిండు జర్నలిస్ట్ శంకర్ అక్కడికి. ఆడ వెళ్ళినందుకు తిరుపతి రెడ్డి ఆయన అటాక్ చేపిస్తాడు, కొండల రెడ్డి అటెంప్ట్ మర్డర్కి ప్రయత్నం చేపిస్తాడు. ఇసొంటి ఇన్ని తట్టుకొని, ఇసొంటి ఇన్ని జరిగినా కూడా ప్రజలకి న్యాయం జరగాలి, ఈ రాక్షస పాలన దూరం కావాలి అని కొట్లాడింది ఎవరు? జర్నలిస్ట్ శంకర్ మాత్రమే. ఎవడబ్బా సొమ్మని న్యూస్ లైన్ మొత్తాన్ని రికవర్ చేసి మరి దగ్గర దగ్గర 35 లక్షల సిస్టంలో, అరే ఏం చెప్పాలి మిత్రులారా, ఒక సిస్టమ్ వల్ల ఎంత ఉంది కాస్ట్? 1 రూపాయ 2 రూపాయల? ఆయన ఎంత కష్టపడి ఉంటాడు, ఎన్ని రోజులు కష్టపడి ఉంటాడు. అతని కష్టాన్ని నీరుగార్చి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అతన్ని ఫూల్ చేద్దామనుకున్నారు.
Revanthreddy గుర్తుపెట్టుకో, నీ జాతకం ముందుంది, ఇంకా చిలుక జోస్యము, నీ జాతకం బరాబర్ ముందుంది. ఊసిపోతావు, ఏడుస్తావు, చెద్దరు కప్పుకొని ఏడుస్తావు. జర్నలిస్ట్ శంకర్ వ్యూహాలు ఇప్పుడు ఉంటాయి నీకు, నీకుంటే మామూలుగా ఉండదు. రాబోయే రోజుల్లో ఏకదం కడక్నాథ్గా వేసి పడేస్తాడు. అది జర్నలిస్ట్ శంకర్ అంటే. ఎవడబ్బకి భయపడడు, ఏ రౌడీజానికి భయపడడు, ఎవడు చంపుతానో కూడా చావును కూడా లెక్క చేయకుండా వీడియోని తీసుకొచ్చి సమాజం ముందు పెట్టడమే జర్నలిస్ట్ శంకర్ యొక్క లక్షణం. 10 మందికి అన్నం పెట్టే మనిషి, 10 మందికి సహాయపడే మనిషి, 10 మంది సమస్యల్లో ఉంటే ఆ సమస్య నుంచి బయటికి వెలికి తీసే మనిషి ఏకైక జర్నలిస్ట్ శంకర్ మాత్రమే. నీకు కానీ, మీ అయ్యకు కానీ, మీ తమ్ముళ్ళకు కానీ, నీ యొక్క రౌడీలకు కానీ ఆడ భయపడే బ్లడ్ కాదు అది. మీ బ్లడ్ని మెల్ట్ చేసే, మీ బ్లడ్ని బాయిల్ చేసే ఆడ గట్టి మగతనం. ఆ మగతనాన్ని తట్టుకోలేక దెబ్బకు భయపడి గజ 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 వణికి ఏం చేయాలో తెలియక జర్నలిస్ట్ శంకర్ యొక్క స్టూడియోని సీజ్ చేసి పడేసిళ్ళు. ఏమొచ్చింది? బొంగొచ్చింది. నువ్వు ఏదో ఆర్పేద్దాం అనుకుంటున్నావేమో, అదొక గొప్ప విస్ఫుటమై అగ్నిపర్వతం లావా ఏ విధంగా ఉడికి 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 లాస్ట్కి ఒక్కసారి విజృంభించి పేలుతుందో ఆ యొక్క పరిణామాలన్నీ ఎదుర్కోవాలి Revanthreddy నువ్వు బరాబరి ఎదుర్కోవాలి. ఎవరెవరైతే జర్నలిస్ట్ శంకర్ని అరెస్ట్ ఎవరెవరైతే జర్నలిస్ట్ శంకర్ స్టూడియోని దగ్గరుండి మరి సీజ్ చేపించారో, నేను సీదా సవాల్ విసురుతున్నా, బిడ్డలారా మీ బాగోతాలు ఉన్నాయి, మీకు ఉంది, రాబోయే రోజుల్లో మీకుంది. Revanthreddy కూడా కుర్చీ కూలే అవకాశం ఉంది. దాన్ని మేము బరాబర్గా బాధ్యత తీసుకుంటాం. మేము బాధ్యత తీసుకుంటే ఎట్లా ఉంటుందో రేవంత్ రెడ్డికి తెలుసు. అది తెలుసు కాబట్టి ఇది చేసిండు. మేము చూపిస్తాం, మేమేందో చూపిస్తాం, మా ప్రయత్నాలు ఎంతో చూపిస్తాం.